నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam జిల్లా చింతకానిలో శ్రీ భూనీలా సమేత చెన్నకేశవ స్వామి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. EO చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కళ్యాణానికి MRO అనంతుల రమేష్, శ్రీదేవి, EORD మల్లెల రవీందర్, SI Nagul మీరా దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలువురు ప్రజా ప్రతినిధులు, వివిధ రాజకీయ పక్షాల, ప్రజా సంఘాల నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. ఖమ్మం కృషి స్టూడియోస్ అధినేత చావా సంపత్ కుమార్ హేమ దంపతులు, గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం అర్చకులు దీక్షిత్, శారద, దేవస్థానం సిబ్బంది నాగరాజు తదితరులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం తీసుకున్నారు.
ఈరోజు చింతకాని మండలంలో మన చెన్నకేశవ స్వామి దేవాలయంలో కళ్యాణం జరగడానికి ఇచ్చేసిన భక్తులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఎంతో ఘనంగా మన ఈవో గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం జరిగినది. దాని మీద మమ్మల్ని ఆహ్వానించిన వెంటనే మేము వచ్చినందుకు, మాకు ఈ అదృష్టం కలిగినందుకు, ఈ అదృష్టం కల్పించినందుకు ఆ భగవంతుడికి, గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
నమః. శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి చింతకాని గ్రామం నందు ఈరోజు పాల్గొన శుద్ధ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా మన యొక్క చింతకాని ఎంఆర్ఓ గారు రమేష్ గారు దంపతులచే అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన యొక్క గ్రామ ప్రజలు సుమారు 5,000 మందికి కూడా అన్నదాన కార్యక్రమము, మన యొక్క గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారములతోటి డ్యాన్స్ పోటీలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేయడానికి మన యొక్క గ్రామ ప్రజలందరూ కూడా తమ యొక్క శక్తి వంచన లేకుండా అందరూ కూడా విరాళాలు మరియు అన్ని రకాల శక్తి వంచన లేకుండా కృషి చేశారు. మరి గ్రామస్తులందరికీ కూడా మా యొక్క దేవాదాయ శాఖ తరఫున, అదేవిధంగా మా యొక్క ఎంఆర్ఓ గారు మా మాట మన్నించి ఇక స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ఆ యొక్క చెన్నకేశవ స్వామి వారి కరుణా కటాక్షాలు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. సిహెచ్ రామకోటేశ్వరరావు, నిర్వహణాధికారి.
ప్రొద్దుటూరు వాసులు స్వామివారికి మంచి మహాభాగ్యం కలిగి నిమ్మకాయలు జాలి గారి 116 చదివించారండి.
దిగ్విజయోస్తు.
కర్ణ వెంకటనారాయణ గారు స్వామివారికి 100 రూపాయలు చదివించారండి.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమేనమేవ శతా.
101 రూపాయలు చెల్లించారండి.
మన అదేలే చేస్తాం, లోపల లోపల చేస్తాం. అయ్యారు
Okay, right right.
మీరు అయిపోయిందా నన్ను అడగద్దు.
ఇంకో పేరు హరిహారం గోపికృష్ణ.